ఇప్పుడు మనం సర్వపిండి వేసుకోబోతున్నాం. ఇది సర్వపిండికి కావలసిన బియ్యం పిండి. ఇప్పుడు మనం ముందుగా ఇందులో నువ్వులు వేసుకుందాం. ఒక స్పూన్ నువ్వులు, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆనంకాయ తురుము, వేయించి పెట్టుకొని దంచుకున్న పల్లీలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పిండికి తగినంత కారం, జీలకర్ర, కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్. ఇదంతా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలిగేటట్టు కలుపుకోవాలి. మనం బియ్యం పిండిని కలిపిన తర్వాత ఇలా అయిపోతుంది మొత్తం. ఇప్పుడు ఈ పిండిని ఒక ముద్దగా చేసుకొని దీనికి ఆయిల్ పూసి ఆయిల్ వేసి ఇలా బాణీ మొత్తం ఒత్తేసుకోవాలి. ఇలా బాణీ మొత్తం ఒత్తుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుంటే ఇది తొందరగా ఉడికిపోతుంది. ఇలా పెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు బాణీ పెట్టుకొని కొంచెం సిమ్లో కన్నా కొంచెం పెద్దగా పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. పూర్తి అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది.